Hello hi, welcome to Bhargavi's ప్రపంచం. ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి చెట్లని రీపాటింగ్ చేసుకోవడము. ఈ ప్లాంట్స్ వచ్చేసి నేను విజయవాడ నుంచి తీసుకొచ్చుకున్నాను. ఒక పది రకాల మొక్కలు తీసుకొచ్చుకున్నాను. ఏమేంటివి అవి అంటే, చామంతులు ఒక ఆరు తీసుకొచ్చుకున్నా. ఆరులో రెండు ఎల్లో, రెండు రెడ్, రెండు పర్పుల్ కలర్స్, అలాగే రెండు కాకడ మల్లెపూల చెట్లు, నెక్స్ట్ ఒక మూడు స్ట్రాబెర్రీ చెట్లు, ఒక మల్బరీ చెట్టు. దీంతో పాటుగా ఒక స్పెషల్ ఐటమ్, అదొక కొత్త రకం చెట్టు అనుకోవచ్చు, Spider lilly అని చెప్పి. అది పాకుతుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చాలా ఫ్లవరింగ్ ఉంటుందంట. అది కూడా బాగా నచ్చి తీసుకొచ్చుకున్నాను. యాక్చువల్గా ఆ చెట్టుకి మాత్రం రైల్వే స్టేషన్లో వచ్చిన దగ్గర నుంచి ఇంటికి చేరుకునే వరకు ఎంతమంది అడిగారు, ఈ చెట్టు ఏంటి, ఈ చెట్టు పేరేంటి, స్మెల్ బాగుంది, ఇన్ని పూలు వస్తాయా అని. ఆఖరికి టీసీ వాళ్ళు కూడా రీచెక్ చేసుకోవడానికి వచ్చారో, నిజంగా చెట్టు నచ్చి నా దగ్గరకు వచ్చారో నాకు తెలియదు. కానీ ప్రతి ఒక్క టీసీ, ఒక త్రీ మెంబర్స్ ఎక్కారు ఆ రోజు టీసీస్. సో ప్రతి ఒక్కరు one by one one by one ticket చెకింగ్కి వచ్చినప్పుడు అడిగారు, మళ్ళీ చెట్టుని ఫోటో కూడా తీసుకొని వెళ్ళారు. ఎందుకబ్బా వీళ్ళు ఇన్నిసార్లు వచ్చి అడుగుతున్నారు? నాకు నర్సరీ వాళ్ళేమో దాన్ని Spider lilly అని పేరు చెప్పారు, కానీ Spider lilly అని వాళ్ళు గూగుల్లో సెర్చ్ చేశారంట. ఈ ప్లాంట్ కాకుండా ఇంకే వేరే ఏదో మొక్క వచ్చింది. అదొక డౌట్ రైజ్ చేసి మళ్ళీ పడుకున్న వాళ్ళని వచ్చి లేపి, ఈ చెట్టు ఏంటండి మీరు Spider lilly అని చెప్పారు, కానీ అది Spider lilly అని మేము గూగుల్లో సెర్చ్ చేస్తే వేరే ప్లాంట్ చూపిస్తుంది, సో దీన్ని ఒకసారి పిక్ తీసుకొని వెళ్తాము అని చెప్పి మళ్ళీ వచ్చి అడిగి పిక్ తీసుకొని వెళ్ళారు. కొంపదీసి నేనేమన్నా స్మగుల్ చేస్తున్నానని ఫీల్ అయ్యారా, లేకపోతే నిజంగానే వాళ్ళకి ఆ చెట్టు నచ్చి వచ్చి నన్ను అడిగారా నాకు తెలియదు. కానీ ఓవరాల్గా ఆ చెట్టుతోటి మాత్రం నాకు పరిపరి విధాల ఎక్స్పెరిమెంట్స్ అయిపోయినాయి ఆ రోజు. సో ఓవరాల్గా నా Spider lilly story వచ్చేసి అది. ఈరోజు మాత్రం అన్ని చెట్లు పెట్టేస్తాను, బట్ ఈ వీడియోలో మాకు మీకు ఓన్లీ రెయిన్ లిల్లీ పెట్టే వరకే చూపిస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. సో మీరు కూడా చిన్న చిన్నగా ఇంట్లో రెంటెడ్ హౌసెస్ అయినప్పటికీ పర్వాలేదు, ఒకటి రెండు ప్లాంట్స్ పెట్టుకోవడం బెటర్. That ఇక ఫ్లవర్స్ అనేది ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేకపోతే చిన్న చిన్నగా టమాటా, పచ్చిమిర్చి, వంకాయలు, ఆకుకూరలు. ఆకుకూరలు అయితే అసలు ఎవరికి ఇబ్బంది కూడా ఉండదు, ఇట్లా వేయగానే అలా వచ్చేస్తాయి. జస్ట్ చిన్నగా మన మనది మనము ఆర్గానిక్గా పండించుకోవడం స్టార్ట్ చేస్తే బెటర్ అనేది నా ఒపీనియన్. సో ఒకవేళ మీలో ఎవరైనా ఆల్రెడీ చేస్తూ ఉంటే నాకు కూడా కొన్ని టిప్స్ ఇవ్వండి, నేను కూడా బిగినర్నే కదా, నాకు కూడా కొన్ని కొన్ని తెలియకపోవచ్చు, మిస్టేక్స్ చెప్తూ ఉండొచ్చు. సో మీకు తెలిసినవి ఏవైనా ఎక్స్ప ఎక్స్పీరియన్సెస్ ఉంటే నాకు కూడా షేర్ చేయండి, నాకు కూడా యూజ్ అవుతుంది అనమాట. సో నేను చెప్పాను కదా ఆల్రెడీ మట్టి అనేది నేను ఆల్రెడీ వన్ వీక్ బ్యాకే కలిపి పెట్టుకున్నాను. ఏమేమి కలుపుకున్నాను? మట్టి, కోకోపీట్ అండ్ ఆవులది పేడ, ఈ మూడు కలిపి ఆల్రెడీ పక్కకు పెట్టుకున్నాను కదా. ఈరోజు రీపాటింగ్లోకి నాకు ఈజీ అయిపోతుంది, ఆల్రెడీ ఎండిపోయింది మట్టి, ముద్ద ముద్దగా లేదు. ఇంకొంచెం నేను పాట్స్ని లైట్ వెయిట్ చేసుకోవడానికి ఎక్స్ట్రాగా కోకోపీట్ ఒక్కటే యాడ్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా ఏమన్నా స్టోరీ చెప్పాలా? ఈ రోజు నుంచి కొత్తగా నా వ్లాగ్స్లో ఒక ఐటెంని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే మంజుతో ముచ్చట్లు. రోజుకొక కాన్సెప్ట్ చొప్పున ఒక్కొక్క చిన్న చిన్న స్టోరీ చెప్తాను. లైఫ్లో నేను అనుభవించినవి, ఆల్రెడీ అనుభవిస్తున్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా అయి ఉండొచ్చు. సో చిన్న చిన్న స్టోరీస్ని నా వ్లాగ్లో యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు షేర్ చేయండి. సో ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక అమ్మాయి జీవితం గురించే చెప్తాను. పెద్ద పండితురాల్లాగానే కాదు, నా అనుభవంలో నాకు అనిపించినవి చెప్తాను. ఏంటి అంటే ఒక ఆడపిల్ల పుట్టగానే మన ఆడపిల్ల పుట్టింది, మహాలక్ష్మి పుట్టింది అని నాన్న అమ్మ చాలా సంతోషపడతారు. అలానే వాళ్ళు కూడా చాలా అపురూపంగానే పెంచుకుంటారు. సో అక్కడ అన్ని పద్ధతులు నేర్పించి, విలువలు నేర్పించే పెంచుతారు ఆడపిల్లని. అంత విలువ తక్కువగా ఏం పెంచరు. ఏ కళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా విలువ తక్కువగా ఏం పెంచరు. అలా పెరిగిన ఆడపిల్ల వన్స్ అత్తగారింటికి రాగానే తన లైఫ్ మొత్తం మారిపోయింది అనే భావన ఎందుకు వస్తుంది? రాగానే అది కొత్త ఇల్లు, ఆ అమ్మాయి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన ఇంటికి వచ్చింది, ఎవరో పరాయి వాళ్ళు మన ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళే పది నిమిషాలే వాళ్ళకి నచ్చిన విధంగా మన ఇంటిని అందంగా తయారు చేసి పెడతాం కదా. మరి ఎక్కడి నుంచి వచ్చిన ఆడపిల్లకి మనం ఎందుకు కంఫర్ట్ జోన్ ఇవ్వము? అదే అత్తగారు అక్కడి నుంచి వచ్చిన ఆడపిల్లని కూతురులా చూసుకుంటే కోడలు కూడా అత్తగారిని అమ్మలాగానే చూసుకునిద్ది కదా. ఈ ఒక్క చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతారు? సో అక్కడ కొన్ని కొన్ని విషయాలలో మనసు చంపుకున్న ఆడపిల్ల ఇక్కడ కూడా చంపుకుంటుంది, బ్రతుకుతుంది, కానీ ఇంకా తనకంటూ లైఫ్ ఉండదు అని బాధపడుతుంది. సో వన్స్ ఆలోచించండి. వే ఆఫ్ థింకింగ్ మార్చుకుంటే తప్ప ఆడవాళ్ళు హ్యాపీగా ఉండలేరు. సో కొన్ని సందర్భాలు కాకపోతే కొన్ని సందర్భాలైనా వాళ్ళకి నచ్చినట్లుగా ఉండడానికి కొంతమంది మగవాళ్ళన్నా మారితే కొంతమంది ఆడవాళ్ళన్నా హ్యాపీగా ఉంటారు కదా. సో ఏది ఏమైనా ఆడ మగ అనే జెండర్ భేదాలు పక్కకి పెడితే ఎక్కువగా సఫర్ అయ్యేది ఎన్ని సందర్భాలలోనే ఆడవాళ్ళే ఉంటారు. ఇదైతే నా చుట్టుపక్కల నేను చూసిన చాలామంది ఆడవాళ్ళలో ఆడవాళ్ళే సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఆడవాళ్ళు చంపేశారు, నరికేశారు అని అని చెప్పేసి ఆడవాళ్ళ మీద శత్రుత్వం కూడగట్టుకొని చెప్తున్నారు. కానీ ఆడవాళ్ళ మనసుని చంపి వాళ్ళ వినాశనాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు. ఒకప్పుడు ఆడపిల్ల ఎంతో ఓపికగా ఉండేది. ఆ ఓపికకి పరీక్ష పెట్టి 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 ఇక వాళ్ళు బ్లాస్ట్ అయిపోయారు. ఏం చేస్తారు మరి? మగవాళ్ళు పెట్టే టార్చర్స్ భరించలేక, మానసికంగా చంపే తీసుకోలేక ఇంకా వాళ్ళు అలా బ్లాస్ట్ అవుతున్నారు. అలానే అందరూ కూడా అలా ఏం లేరు కదా. ఎట్ ప్రెజెంట్ ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాకపోయినా ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతమంది ఒకరికొకరు వాల్యూస్ ఇచ్చుకుంటున్నారు, ఎంతమంది ఆడవాళ్ళ మనస్తత్వానికి విలువిస్తున్నారు. తనకి నచ్చిన ఫుడ్కి ప్రైవసీ ఉండదు, ఏ విషయంలోనూ తన ఇష్టం అంటూ ఉండదండి. మగవాళ్ళ ఇష్టాన్ని తీసుకొచ్చి రుద్దుతారు అంతే, ఇంకా చేపను రుద్దినట్టు మన మీద రుద్దుతూ ఉంటారు. నువ్వు ఇది చేయాల్సిందే, తనకి నచ్చిన కర్రీయే చేయాలి, తనకి నచ్చిన వంటకమే చేయాలి, అదే మనము తినాలి. ఏ అరే మన మనసుకు ఒక రోజు ఒకటి నచ్చుతుంది, ఇది వద్దు నాకు ఈరోజు ఇది తినాలనిపిస్తుంది అని, అట్లీస్ట్ దానికి కూడా కాంప్రమైజ్ కారు. ఒకరోజు ఒంట్లో బాగోక చేత కాకపోతే వండకపోతే బయట నుంచి ఫుడ్ పెట్టమంటే కూడా అది కూడా తప్పే. మా మమ్మీ అలా చేస్తుంది, మా మమ్మీ ఇలా చేస్తుంది, నీకు ఇది కూడా చేత కావట్లేదా అంటారు.
సో ఓపిక పట్టేంత వరకు పట్టండి. పట్టనప్పుడు ఎవరం ఏం చేయలేము. నేను ఇచ్చే సలహా అని కాదు, మీరే భరించలేరు. ఒకానొక సర్టన్ పీరియడ్ వచ్చేప్పటికి మీరే భరించలేరు. సో అంత భరించే వరకు, అంటే ఏదైనా కూడా తెగే వరకు లాగొద్దు అంటారు. ప్లీజ్ అబ్బాయిలు ఏదైనా కూడా తెగే వరకు లాగకండి. అమ్మాయి ఓపికగా ఉన్నంత వరకు మీరు ఎంత కాలు కింద చెప్పులాగా తొక్కి పెట్టినా కానీ ఉంటుంది. వన్స్ ఆ అమ్మాయి ఛీ నువ్వేంటి నువ్వెంత అని అనుకుంది అంటే ఆ అమ్మాయిని మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి తెచ్చుకోవడం అనే పని మాత్రం జరగదు. తప్పనిసరిగా మీరే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. సో ఇది ఇది నా స్వయం అనుభవంతో చెప్తున్నాను. ఇందులో కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. దట్టు అబ్బాయిలకి నేను ఒక పెద్ద శత్రువులా కనిపిస్తాను. ఓకే, ఎనీవే మీ లైఫ్లో మీ వైఫ్ the best అని అనిపిస్తే మాత్రం మీరు చాలా అదృష్టవంతులు. ఎవ్రీ వైఫ్ అదృష్టవంతురాలే, ఎవ్రీ హస్బెండ్ అదృష్టవంతురాలే. అది ఒకరికొకరు విలువలు ఇచ్చుకున్నంత వరకు మాత్రమే. సో ఇది ఈరోజు మంజుతో ముచ్చట్లు. ఇది ఎంతవరకు ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి కనెక్ట్ అయింది అనేది ప్లీజ్ కామెంట్లో మెన్షన్ చేయండి. బోరింగ్ అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది అనుభవించి రికగ్నైజ్ చేయని వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. సో నేను కూడా మీలో ఒక పార్ట్, మీలో కూడా నేను ఒక దానిని. ఓకేనా? Thank you for watching. Please subscribe చేయండి. ప్రతి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎంతో కొంత నచ్చిన కంటెంట్ ఇద్దామనే ప్రయత్నం చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకుంటే ఇంకొంచెం ఆలోచిస్తాను కదా. Thank you for watching.